అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
భీమవరంలో ఈరోజు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ tdp అధినేతలతో, tdp నాయకులతో ఇక్కడ సమావేశాన్ని నిర్వహించారు. అయితే ఈ సమావేశానికి భారీగా జనసేన నాయకులు, కార్యకర్తలు తరలిరావడంతో సమావేశం అయితే రద్దయింది. అయితే tdp నాయకులు, ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు కూడా పవన్ కళ్యాణ్తో కాసేపు చర్చించారు. అయితే ఈ చర్చలో ఏమి మాట్లాడారో తెలుసు అడుగుదాం. సరే, ఏంటి పెద్ద ఎత్తున సమావేశం నిర్వహించడానికి ఏర్పాట్లు చేశారు కానీ రద్దయింది, లోపల మీరున్నారు, ఏం చర్చ?
పెద్ద ఎత్తున సమావేశాన్ని ఏర్పాటు చేయడం అనేది వాస్తవం కాదు. అది జనాల కార్యకర్తలు కూడా ఇంటిమేట్ చేయడం ధర్మం అని ఇన్ఛార్జిగా వ్యవహారం చేస్తున్న సీతారామకృష్ణ గారు భీమవరం పట్టణానికి సంబంధించిన సమాచారం తెలుసుకున్న కార్యకర్తలు కానీ వారి యొక్క ఆహ్వానం మేరకు కొంతమంది వచ్చి ఉండొచ్చు, మండల అధ్యక్షులు వాళ్ళు కూడా. పెద్ద ఎత్తున మాత్రం వాస్తవం కాదు. ఓకే, ఈవేళ పవన్ కళ్యాణ్ గారు కర్టసీ కాల్ ఆఫ్ tdp జిల్లా అధ్యక్షురాలను కలిసి జిల్లాలో తెలుగుదేశం పార్టీ నాయకులు, ముఖ్య నాయకులతో కలవాలనే ఆలోచనతో మాత్రమే ఈ కార్యక్రమం ఈరోజు ప్రధాన ధ్యేయం. దాంట్లో భాగంగానే ఈనాడు పవన్ కళ్యాణ్ గారు జిల్లా అధ్యక్షుడు, జనసేన జిల్లా అధ్యక్షుడు గోవిందరావు గారు కానీ, జనసేన తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షురాలు సీతారామకృష్ణ గారు కానీ సమక్షంలో మేమందరూ కూడా కూర్చోవడం జరిగింది. ఇరు పార్టీల ఇన్ఛార్జీలు కూడా ఈ ఈ సమావేశంలో ఉన్నమాట వాస్తవం. అంచేత ఏదున్నా కూడా భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తును ఆధారం చేసుకునే మనం పొత్తులు ఖరారు చేసుకున్నాం. దాంట్లో భాగంగానే మీ అందరూ కూడా కలిసి పనిచేయాలా. ఎక్కడన్నా మా పార్టీ నుంచి ఇబ్బందులు ఉంటే సరి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. మీరు కూడా ఎక్కడన్నా ఇబ్బంది ఉంటే మా చెప్పండి, నేను డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యి ఆ పార్టీకి సంబంధించి జనసేన సంబంధించిన ఇబ్బందులు ఏముంటే నేను డెఫినెట్గా దాన్ని సరి చేస్తాను. తెలుగుదేశం పార్టీకి ఇబ్బంది లేకుండా రెండు కలిసి పనిచేయాలా భవిష్యత్తు కాలంలో. ఈ రాష్ట్ర ప్రయోజనాలే నాకు ప్రధాన ధ్యేయంగా నేను పెట్టుకున్నాను తప్ప ఇతర ప్రధాన అంశాలు నేను పెట్టుకోలేదు అనే వాటిని స్పష్టంగా చెప్పగలిగాడు. వారిని అభినందిస్తున్నా పవన్ కళ్యాణ్ గారిని. అంచేత ఈరోజు కార్యక్రమం ఫలప్రదంగా అయింది. కొంత ఏదైతే కేడర్ని కలపాలని సీతారామలక్ష్మి గారు ఆలోచన చేశారో దానికి ఏదైతే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఉన్నారో ఈ కుమ్ముగూడడం వల్ల కొద్దిగా డిస్టర్బ్ అయ్యడం వల్ల కార్యకర్తలను కలలేని పరిస్థితి రావడం అనేది వాస్తవం. అంచేత ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఆలోచన ఉందో మంచిగా అభినందిస్తూ ఉన్నాం. కలిసి పనిచేయడానికి ఈ రాష్ట్ర ప్రయోజనాలే ప్రధాన చేయమని ఆలోచన చేసిన పవన్ కళ్యాణ్ గారిని తెలుగుదేశం పార్టీ తరఫున ఒక ప్రజాస్వామ్య పరిరక్షకుడిగానే అభినందిస్తూ ఉన్నా. Thank you.
అంటే ఎన్నికల సమయం దగ్గర పడుతుంది, సీట్ల సర్దుబాటు అనేది ఎప్పుడు కొలిక్కి వచ్చే అవకాశం ఉంది సార్? అంటే ఈ రోజు వస్తుంది అనుకున్నారు జిల్లాలో అందరూ పార్టీ
జిల్లా ఎక్కడ రాదు రాదు స్పష్టమైన వైఖరితోటి చంద్రబాబు నాయుడు గారు ఒక పది రోజుల క్రితమే చెప్పారు. ఏమని? నోటిఫికేషన్ వచ్చే వరకు ఎటువంటి ప్రకటనలు జరగవు. పొత్తుల యొక్క ప్రక్రియ చర్చలు జరుగుతూ ఉన్నాయి. క్యాండిడేట్లు డిక్లేర్ చేయాలంటే పొత్తులు ఖరారుగా పూర్తిగా అవగాహనతో వచ్చిన తర్వాత మాత్రమే క్యాండిడేట్స్ని డిక్లేర్ చేసి లిస్టులో తెలుగుదేశం పార్టీ లిస్టు కానీ, ఇటు జనసేన లిస్టు కానీ, భవిష్యత్తు కాలంలో బీజేపీతో సంబంధించిన లిస్టు కానీ రాబోతోంది.
అంటే మీడియా కార్యాలయాలపై వైసీపీ నాయకుల దాడి ఇదన్నీ
తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజాస్వామ్యమే లేదు ఈ రాష్ట్రంలో. ప్రజాస్వామ్యం ఉన్నదనేది కళ్ళబొల్లి మాట, దుర్మార్గమైన మాట. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసిన జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో ఉండడానికి లేదు, ప్రజాస్వామ్యం లేదు, రౌడీజం ఉంది, రౌడీ మోకలు ఉన్నారు, పోలీస్ వ్యవస్థ లేదు. పోలీస్ వ్యవస్థనే వాళ్ళు ఒక వైఎస్ఆర్ పార్టీ డ్రెస్సులు వేసుకుని వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు. అంబేద్కర్ రాజ్యాంగాన్ని గౌరవించలేదు, అంబేద్కర్ బొమ్మలు మాత్రం పెడతా ఉన్నారు. ఇది దుర్మార్గమని తీవ్రంగా ఖండిస్తున్నాను. పాత్రికేయ మిత్రుల్ని ఏదైనా ఉంటే మీరు డిబేట్ చేసుకోండి, అంతే తప్ప వాళ్ళ మీద మీరు దండయాత్ర చేసి బట్టలు ఇప్పేయడమో లేదా కొట్టడమో చెప్పులు ఇచ్చి కొట్టడమో ఇది దుర్మార్గమైన చర్య. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో ఉండడానికి లేదనేది మా తెలుగుదేశం పార్టీ జనసేన యొక్క లక్ష్యం. ఓకే.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.